హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ఎందుకంటే మనం ఇండియా నుండి అమెరికా పిల్లల్ని పంపించేటప్పుడు అమెరికాలో రూల్స్ అన్న తెలుసుకొని పంపించాలి ఫస్ట్. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నిన్న మొన్న మనం వీడియోలో అయితే చాలా చూసాము. ఒక ఇండియన్ విద్యార్థి అమెరికా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ టైంలో తనని అరెస్ట్ చేశారు. అంటే ఇమిగ్రేషన్ అధికారులు తనని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి తనని తీసుకెళ్లే విధానం చూసిన తర్వాత చాలామంది ఈ వీడియో గురించి చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇలా ఎందుకు అరెస్ట్ చేశారు, మామూలుగా హ్యాండ్స్ సంకెళ్ళు వేసి నడిపించుకొని తీసుకెళ్ళొచ్చు కదా, ఇలా బార్లా పడుకోబెట్టడం ఏంటి అని దీని గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి ఈరోజు మన వీడియో కూడా, ఎందుకంటే మనం ఫస్ట్ అమెరికా రూల్స్ అన్నది తెలుసుకోవాలి. అమెరికాలో రూల్స్ అన్నది చాలా కఠినంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇది ఎక్కడ దాకా ఎందుకు, మామూలుగా మనం కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. కారు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తే పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు అలా కారు ఆపారే అనుకోండి. కారు ఆపినప్పుడు స్టీరింగ్ మీద నుండి హ్యాండ్స్ తీస్తే కాల్చి పడేస్తారు అమెరికాలో, కాల్చి పడేస్తారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పోలీసు వాళ్ళు ఎప్పుడైతే మన కారు ఆపారో అప్పుడు మనం స్టీరింగ్ మీద నుంచి చేతులు పొరపాటును కూడా తీయకూడదు. స్టీరింగ్ పట్టుకునే ఉండాలి. కారు మాత్రమే ఆపాలి కానీ స్టీరింగ్ పట్టుకునే ఉండాలి. ఇది చాలా మందికి తెలుసా తెలీదో నాకు తెలియదు, కానీ ఈ విషయం మాత్రం చాలా మంది ఇండియా నుండి వచ్చేవాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్. ఇందులో తప్పేముంది, పోలీసు వాళ్ళు వచ్చారు, కారు ఆపారు, స్టీరింగ్ మీద నుంచి చేతులు తీస్తే తప్పేముంది అని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ తీయకూడదు. ఎందుకంటే ఇక్కడ రూల్స్ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరి దగ్గర గన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా కారు ఎలా అంటే, కారు ఆపటం అనగానే ఏదో ముందు నుండి వచ్చి కారు చెయ్యెత్తి ఆపరండి. ఇక్కడ ముందు నుండి వచ్చి చెయ్యెత్తి కారు ఆపరు అమెరికాలో. ఎలా అంటే కారు ఏదన్నా కొంచెం తేడాగా డ్రైవింగ్ చేస్తున్నా, లేదు అంటే వాళ్ళు ఏమైనా మద్యం మత్తు కావచ్చు, ఏదో ఉంటుంది, ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. అది సీసీ కెమెరాలో చూసి రావచ్చు, లేదు అంటే ఏ వాళ్ళ ముందు కానీ వెనక వైపు కానీ ఎవరన్నా కొంచెం అనుమానంగా అనిపించినప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే, అంటే కాల్ చేసినా కూడా వస్తారు పోలీసు వాళ్ళు, వెంటనే వస్తారు, సెకండ్ల మీదనే వస్తారు అమెరికాలో, ఎక్కువ టైం ఉండదు. అలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే రాగానే ఫస్ట్ బ్యాక్ సైడ్ నుంచి లైట్లు వేసుకుంటూ వస్తారు. అది పగలైనా నైట్ అయినా బ్యాక్ సైడ్ నుంచి లైట్లు వాళ్ళు వేస్తూ ఆపుతూ వస్తారనమాట. వేస్తూ ఆపుతూ వచ్చినప్పుడు అర్థం చేసుకొని కారు ఆపాలి, పక్కకు తీయాలి ఫస్ట్. పక్కకు తీసిన తర్వాత కారు ఆపాలి. కారు ఆపేటప్పుడు వాళ్ళు కారు ఆగి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా కారు ఆపుతారు. కారు ఆపి వాళ్ళు పోలీసు వాళ్ళు దిగి ఫస్ట్ ఏం చెప్తారంటే, నువ్వు గ్లాస్ కిందకు దించు, గ్లాస్ కిందకు దించమని చెప్తారు. గ్లాస్ కిందకు దించమని చెప్పినప్పుడు మనం గ్లాస్ కిందకు దించాలి. కిందకు దించినప్పుడు మన హ్యాండ్స్ స్టీరింగ్ మీదనే ఉండాలి.
రెండు చేతులు స్టీరింగ్ని పట్టుకొనే ఉండాలి. స్టీరింగ్ని పట్టుకోకుండా మనం ఏ మాత్రం కిందకి దిగి ఏ పేపర్లో తీద్దామని ఏ మాత్రం వంగబడ్డామా కాల్చి పడేస్తారు. అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే మనం స్టీరింగ్ మీద మన చేతులు ఉంటే వాళ్ళకు ఒక నమ్మకం. అదే కనుక స్టీరింగ్ మీద నుంచి చేతులు కిందకి దించామంటే గన్ తీసుకోవటం కోసమని వాళ్ళు వెంటనే మనల్ని కాల్చి పడేస్తారు. కాబట్టి పొరపాటును కూడా అలా చేయకూడదు. ఇది చాలా తప్పు అమెరికాలో. ఫస్ట్ మనం ఏదైనా వచ్చేటప్పుడు ఇవన్నీ రూల్స్ తెలుసుకునే రావాలి, రూల్స్ తెలుసుకునే రావాలి. ఇంతగా ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, అలా అలాంటి సంఘటన జరిగినప్పుడు ఇక్కడ ప్రమాదకరం ఏమి ఉండదు వాస్తవంగా. మనం ఏదో ఆలోచనతో ఏదైనా కొంచెం కారు తేడాగా డ్రైవింగ్ చేసుకుంటా వెళ్ళినా ఎవరో ఫోన్ చేస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు. ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత మన కారు పక్కా తీస్తారు. పక్కా తీసిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు వినాలి మనం ఫస్ట్. వాళ్ళు చెప్పినట్టు ఆ స్టీరింగ్ మీద నుండి హ్యాండ్స్ తీయకుండా ఉండాలి. హ్యాండ్స్ తీయకుండా ఉండి ఆ గ్లాస్ డోర్ కింద కనాలి. గ్లాస్ డోర్ కింద కన్న తర్వాత మనల్ని చిన్నగా చేతులు రెండు పైకెత్తి కిందకు దిగమంటారు. చేతులు రెండు పైకి వాళ్ళకి కనిపిస్తూ ఉండాలి. బ్యాక్ సైడ్ గ్లాసులో నుంచి వాళ్ళకి చేతులు రెండు పైకి కనిపిస్తూ ఉండాలి. అలానే వాళ్ళు గ్లాసు అంటే ఒక డోర్తో గ్లాస్ మామూలుగా కారు డోర్ తీసుకొని కాలు కింద పెట్టి చేతులు మళ్ళీ పైకే చూపిస్తూ ఉండాలి వాళ్ళకి. చేతులు రెండు పైకి చూపిస్తూ బ్యాక్ సైడ్ నడవండి అని చెప్తారు. అంటే వాళ్ళకి రెండు చేతులు పైకి కనిపిస్తూనే ఉండాలి, బ్యాక్ సైడ్ నడుచుకుంటూ వెళ్ళాలి. పొరపాటును కూడా చేతులు కిందకి పెట్టొద్దు, అలా ఉంటుంది. అలా కారులో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు అలా అలా డీల్ చేస్తారు. తర్వాత వాళ్ళు అప్పుడు నువ్వు ఎవరు ఏంది అవన్నీ తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు ల్యాప్టాప్లో చూసుకుంటారు. అంతా బాగానే ఉంది అనుకుంటేనేమో పంపించేస్తారు. లేదు అంటే టికెట్ అనేది వేస్తారు. టికెట్ అనేది వేస్తే దాంట్లో వాళ్ళు కేసు రాయటం అంటారు. ఇక్కడ ఏ ఏది రాసినా టికెట్ వేయటం అంటారు. అదొకటి ఉంటుంది. లేదంటే వార్నింగ్ ఇస్తారు. లేదంటే ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేసిన తర్వాత వాళ్ళ మీద ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయని చూస్తారు. ఇది మన కోసం కాదండి, ఇది మన కోసం కాదు, మనం ఇండియా నుంచి వచ్చిన వాళ్ళ కోసం కాదు ఈ రూల్ పెట్టేది. ఇక్కడ అమెరికన్స్ కోసం ఈ రూల్ ఉంటుంది. ఎందుకంటే అమెరికాలో ఉన్న వాళ్ళు అందరూ గన్స్ వాడతారు కాబట్టి ఇక్కడ ఎక్కువ డ్రగ్స్ వాడతారు, గన్స్ వాడతారు, డ్రగ్స్ కూడా వాడతారు. నైట్ టైం ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది కదా అని చెప్పేసి ప్రతిదాన్ని భూతద్దంలో చూడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ సామాన్య మానవుడికి అసలు ఎలాంటి ప్రమాదం ఉండదు, భయం కూడా ఉండదు. ఎందుకంటే అదంతా ఏమన్నా తేడా ఉంటే పోలీసు వాళ్ళకి కాల్ చేస్తే పోలీసు వాళ్ళు వస్తారు, చూసుకుంటారు. మళ్ళీ ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి ఇండియాలో కనుకైతే ఎవరి మీద మనం ఏదైనా కంప్లైంట్ ఇచ్చామనుకోండి, వాళ్ళు మన మీద పగబట్టి సాధిస్తూ ఉంటారు. ఇక్కడ అది ఉండదు. ముందు మెయిన్ ఇండియాకి అమెరికాకు ఉన్న తేడా అది. ఫస్ట్ మనకి ఎవరైనా మన ఇంటి ముందు ఎవరైనా నైట్ టైంలో ఏదన్నా గొడవ చేస్తున్నారు అనుకోండి, మందు కొట్టడం, సిందులేయటం, లేదంటే ఇంకేదో ఉంటుందిలే, చాలా ఉంటుంది ఇదంతా సంథింగ్ సంథింగ్.
అలాంటివి ఉన్నాయని మనం పోలీసు వాళ్ళకి పొరపాటున కాల్ చేస్తే ఈ పక్కిళ్ళ వాళ్ళే చేసి ఉంటారు ఎవరో, ఇంకెవరో ఎందుకు చేసి ఉంటారు బయట వాళ్ళు, ఈ మధ్యలో ఈ మధ్యలో వాళ్ళే చేసి ఉంటారేమో అని చాలా మంది భయపడి వస్తూ ఉంటారు ముందు కంప్లైంట్ ఇవ్వటానికి కూడా. ఇక్కడ అలా ఉండదు, ఎవరైనా ఇస్తారు. వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళ మీద పగ పట్టేది ఉండదు, పగ తీర్చుకునేది కూడా ఉండదు. అదొకటి ఫస్ట్. ఇక్కడ ఈ ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు మళ్ళీ ఇండియా నుంచి వచ్చిన ఈ విద్యార్థిని ఎందుకు వీళ్ళు ఇలా అరెస్ట్ చేశారు అన్నది మాట్లాడదాం. ఎందుకు అరెస్ట్ చేశారంటే ఇప్పుడు రోజుకి కొన్ని వందల మంది విద్యార్థులు వస్తున్నారు, కొన్ని వందల మందే వస్తున్నారు అమెరికాకి. వీళ్ళందరికీ రాని ప్రాబ్లం ఈ అబ్బాయికి ఒక్కడికే ఎందుకు వచ్చి ఉంటుంది? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకు వచ్చి ఉంటుంది అంటే అబ్బాయి నిజంగా తప్పు చేశాడా ఒప్పు చేశాడా అన్నది తీసి పక్కన పెడితే ఇక్కడ చాలా మంది తెలియక చేసే పనులు కొన్ని ఉంటాయి. అవి ఏంటి అంటే వీళ్ళు మామూలుగా ఇప్పుడు మన మన మీద ఏదన్నా అనుమానం వచ్చింది అనుకుందామండి పోలీస్ వాళ్ళకి. పోలీస్ వాళ్ళకి అనుమానం వచ్చింది అంటే వాళ్ళు ఏం చేస్తారంటే పక్కకు తీస్తారు ఫస్ట్. ఎక్కడ ఎయిర్పోర్ట్ లో కూడా సేమే. ఇప్పుడు ఇక్కడ మనకి కారు డ్రైవింగ్ చేస్తుంటే రోడ్డు మీద ఎలా ఉంటుందో ఎయిర్పోర్ట్ లో కూడా సేమ్ ఉంటుంది. మనల్ని పక్క తీస్తారు. పక్క తీసిన తర్వాత ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతో కొంత టెన్షన్ అనేది ఉంటుంది, టెన్షన్ పడతారు. ఇక్కడ మనం వచ్చేటప్పుడు ముందు మెయిన్ టెన్షన్ పడకూడదు. టెన్షన్ ప వాళ్ళు పక్కకు తీసినప్పుడు వాళ్ళు అడిగిన ప్రతిదానికి, వాళ్ళు అడిగే క్వశ్చన్కి మన దగ్గర ఆన్సర్ కనుక ఉందనుకోండి, ఆన్సర్ చెప్పాలి. ఆన్సర్ చెప్పిన తర్వాత నిజంగా వీళ్ళకి పిల్లలు కొంతమంది ఎలా ఉంటారంటే ఆ టెన్షన్లో వాళ్ళు కొంచెం భయపడిపోయి దండాలు పెట్టటాలు, లేదంటే కాళ్ళు కొట్టుకోవటాలు ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇండియాలో ఇది ఒక అలవాటు కదా. ఇప్పుడు ఏదన్నా ఎక్కడికన్నా ఏదన్నా తీసుకెళ్ళినప్పుడు గబక్కన చేసేది ఏంటంటే పోలీసు వాళ్ళు ఏదన్నా పోలీసు వాళ్ళు కావచ్చు, ఇంకెక్కడ ఎక్కడైనా ఏదైనా జరిగేటప్పుడు ఇలాంటి ఏమైనా జరిగేటప్పుడు ఏం చేస్తారంటే మన వాళ్ళు ఎక్కువగా చేసేది సారీ అని చెప్పటం, లేదు ఇంకెప్పుడన్నా ఎప్పుడు ఇంకెప్పుడు చెయ్యమని చెప్పటం, లేదంటే మేము డబ్బులు ఇస్తామని చెప్పటం, ఇలాంటివి ఉంటాయి. ఎందుకంటే గతంలో కూడా ఒక వీడియో చూసాం మనం, ఇక్కడ అమెరికాలో మన ఇండియా నుంచి వచ్చిన కొంతమంది షాపింగ్ మాల్లో అంటే వాల్మార్ట్లో దొంగ దొంగతనం చేస్తూ దొరికిపోయిన వాళ్ళు ఏం చేశారో తెలుసు కదా. ఏం చెప్పారు వాళ్ళు ఆ రోజు, మేము డబ్బులు ఇస్తాం అది ఇది అని చెప్పారు. అలాంటి వాటికి ఇంకా వీళ్ళు పోలీసు వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఇంకా ఎక్కువ కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే అలాంటి అసలు మాట్లాడకూడని విషయాలు. ఇక్కడ తప్పు మనం తప్పు చేసామని తెలిస్తే వాళ్ళు మామూలుగా వాళ్ళు ఏం చెయ్యరు, మిమ్మల్ని ఏం కొట్టరు, తిట్టరు, ఏం చెయ్యరు. కేవలం వాళ్ళు మన హ్యాండ్స్ సంఖ్యలు వేస్తారు అంతే. తప్పు చేసామని తెలిస్తే హ్యాండ్స్ సంఖ్యలు వేసి మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ లో పంపిస్తారే గానీ భయపడాల్సింది ఏమి ఉండదు నిజంగా తప్పు చేసామని తెలిసినా కూడా. కానీ దాన్ని వదిలేసి వీళ్ళు దండాలు పెట్టటాలు, వాళ్ళ కాళ్ళు పట్టుకోవటాలు, వీళ్ళు భయపడిపోవటాలు, వీళ్ళు ఇంకా ఇంకేదో మనల్ని ఏదో చేసేస్తారు, నా జీవితం సంకనాగిపోయింది, అదేనా వీళ్ళకి ఏదో చేస్తారు మమ్మల్ని అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంకొంచెం ఫైర్ అవుతారు. పోలీసు వాళ్ళు, అమెరికా పోలీసులు ఇంకొంచెం ఫైర్ అయ్యి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా రెండు చేతులకు సంకెళ్ళు వేస్తారు, అలానే బోర్లా పడుకోబెడతారు.
బోర్లా పడుకోబెట్టి వాళ్ళ మీద మోకాలేసి ఒత్తి వాళ్ళని కొంచెం బెండ్ చేసి తీసుకెళ్తారు. అది మన ఇండియన్స్ అని కాదు, అమెరికన్స్ అంతే చేస్తారు. అమెరికాలో ఉంటున్న ఏ దేశస్తులైనా కూడా వాళ్ళు అలానే చేస్తారు. అంటే వాళ్ళ చట్టం ఇక్కడ అలానే ఉంటుంది కాబట్టి వాళ్ళు అలానే చేస్తారు. మనకైతే ఏం చేస్తారు, పోలీసు వాళ్ళు కొడతారు, పట్టుకొని కొడతారు, రూమ్లోకి తీసుకెళ్ళి కొడతారు, లేదంటే బయటనైనా కొడతారు. ఈ మన లెక్క వేరు, ఇక్కడ లెక్క వేరు. కాబట్టి ఇలానే ఉంటుంది. ఇలా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత మనం వాదించుకోవడానికి అవకాశం ఉంటుంది, లేదంటే లాయర్ని పెట్టుకోవచ్చు. అక్కడ న్యాయం అన్యాయం అన్నది తెలుసుకోవచ్చు మనం. అంతేగాని ఇలా జరిగింది కదా అని చెప్పేసి మనం వాళ్ళని తప్పు పట్టడానికి ఏం లేదు. ఎందుకంటే మామూలుగా ఆ విద్యార్థి వాళ్ళు చెప్పినట్టు గనక విని వెళ్ళినట్టయితే అసలు అంత దూరం వచ్చి ఉండేది కాదు. ముందు మెయిన్ వాళ్ళు చెప్పినట్టు వినాలి, ఎవరైనా సరే వినాలి ఫస్ట్. వింటేనే ఇక్కడ బాగుంటుంది. వినలేదనుకోండి, ఎదురు తిరిగితే ఇలానే ఉంటుంది. ముందు మెయిన్ అక్కడ ఏం జరిగింది అన్నది ఎవరికీ తెలియదు. కాకపోతే ఏంటంటే అక్కడ చేసింది మాత్రమే మనకి అర్థమవుతుంది. ఎయిర్పోర్ట్లో ఇలాంటి విషయాలు జరుగుతూనే ఉంటాయి, అప్పుడప్పుడు జరగకుండా ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే వన్ ఇయర్ క్రితం అనుకుంటా నేను ఒక వీడియో చూశాను. అది కూడా ఏంటంటే ఇండియా నుండి అమెరికా వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్తున్న వ్యక్తి, అతను ఒక పంజాబీ యంగ్ బాయ్ యంగ్ బాయే. అతను ఏం చేశాడంటే మద్యం మత్తులో అనుకుంటా, మద్యం మొత్తం మరి మద్యం సేవించున్నాడా లేదో తెలియదు కానీ మొత్తానికి అతను అయితే ఒక ఎయిర్పోర్ట్లో ఉన్న షాప్లోకి వెళ్ళి ఆ షాప్లో హ్యాండ్ పర్స్ ఒకటి తీసుకుంటాడు. హ్యాండ్ పర్స్ ఒకటి తీసుకొని అతను డబ్బులు చెల్లించడు. డబ్బులు చెల్లించకుండా తను వెళ్ళి ఏం చేస్తాడంటే మామూలుగా ఎక్కడైతే తను ఫ్లైట్ ఎక్కుతాడో అక్కడ అక్కడికి వెళ్ళి తను కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉంటే ఈ షాపు ఓనర్ ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయి సీసీ కెమెరాలో చూసుకొని ఇతను నాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి అతని మీద దొంగతనం కేసు అయితే ఫైల్ చేసి పోలీసు వాళ్ళకి చెప్తుంది. ఇమిగ్రేషన్ అధికారులు ఉంటారు కదా అక్కడ పోలీస్ ఆఫీసర్, వాళ్ళకి చెప్పింది ఎయిర్పోర్ట్లో వాళ్ళకి చెప్తే తను వాళ్ళు పోలీసు వాళ్ళు వెళ్ళి తను చాలాసేపు అడుగుతారు పాపం. అడిగితే తను ఏం చేస్తాడంటే అసలు నేనేం చేయలేదు, దొంగతనం చేయలేదు, నేను అసలు పర్సు కూడా తీసుకురాలేదు, నో నో అని చెప్తా ఉంటాడు. నో నో అని చెప్తా ఉంటే సరే నువ్వు నీ దగ్గర బ్యాగ్స్ ఉన్నాయి కదా అవన్నీ ఓపెన్ చేయమంటారు. అంటే ల్యాప్టాప్ బ్యాగ్ అయితే ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయమంటే దాంట్లో హ్యాండ్ పర్స్ ఉంటుంది, వాళ్ళ అమ్మ కోసం అని తీసుకుంటాడు. కాకపోతే అప్పుడేం చెప్తాడంటే తను నేను దానికి డబ్బులు ఇచ్చి పర్స్ తీసుకున్నాను అని చెప్తాడు. డబ్బులు ఇచ్చాను నేను పర్స్ తీసుకున్నాను అంటాడు. మళ్ళీ కూడా చూపిస్తారు తనకి, ఎక్కడ నువ్వు డబ్బులు ఇచ్చావు, పర్స్ తీసుకొచ్చుకోవటమే ఉంది, నువ్వు మనీ వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్పేసి. కాకపోతే తను ఒకవేళ ఏమైనా మర్చిపోయానా లేకపోతే సారీ, దాన్ని అంత పెద్ద సీరియస్ విషయం కాదు, వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ దాన్ని కొంచెం ఏంటంటే వీళ్ళు పౌరుషానికి పోయి ఇగో ఇగో అంటారు కదా, ఆ ఇగోకు పోయి వాళ్ళు దాన్ని ఇంకొంచెం ఇంకొంచెం పెంచుకుంటూ ఉంటారు. ఆ పెంచుకున్న నేపథ్యంలో జరిగేది ఇలాంటిదంతా కూడా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఇగో మనకైనా ఉండేది, వాళ్ళకి కూడా ఉంటుంది కదా, వాళ్ళకి వాళ్ళు అసలు అధికారంలో ఉన్న వాళ్ళు, మనం సామాన్య మానవులు, మనకి మనమే ఎంత ఇగోకపోతే ఎలా ఉంటుంది? అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొంచెం కేసు ఫైల్ చేస్తారు కఠినంగా, ఇలా తీసుకెళ్తా ఉంటారు అనమాట. ఇలాంటివి సహజంగా జరుగుతూ ఉంటే, కాకపోతే ఏంటంటే ఇది మన కోసం అని కాదు, వాళ్ళ కోసం అని కాదు, ఇక్కడ రూల్స్ అలానే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం అన్నమాట. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.